హలో అండి, నమస్తే. Kalpana Vantasalaకు స్వాగతం. ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా egg curry, అది కూడా ఉల్లికాడలు వేసి చాలా రుచికరంగా తయారు చేసుకుందామండి. ఇలా చేసుకున్న egg curry మనకి వేడివేడి అన్నంలో బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మరి ఈ ఉల్లికాడలు వేసి egg curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఉల్లికాడలు లేకపోతే స్కిప్ చేయండి అని మాత్రం చెప్పనండి. ఉల్లికాడలు తెచ్చుకొని మరీ ఈ కూర వండుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. మరి ట్రై చేద్దామా? ముందుగా మనం ఒక కడాయి పెట్టేసుకొని కడాయిలోకి ఒక గెరిట నూనె వేసుకుందాం. వేడెక్కిన తర్వాత ఓల్ గరం మసాలా, చెక్క, లవంగ, యాలక వేసేసుకుందాం. కొద్దిగా సాజీరా, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని రెండు పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి వాటిని కూడా మనం నూనెలో వేసుకొని వేయించుకుందాం. చిన్న చిట్కా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే చిటికెడు ఉప్పు వేసి వేయించుకున్నామంటే మనకు ఉల్లిపాయలు అనేది తొందరగా వేగిపోతాయి. సో కొద్దిగా ఉప్పు వేసేసి అంతా కలుపుకుంటూ ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేయించుకుందాం. తర్వాత కడిగిన కరివేపాకు కొద్దిగా, రెండు టమోటోలను చిన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ముక్కలు మెత్తబడేంత వరకు కలుపుకుంటూ వేయించుకుందాము. అంతా బాగా కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు సన్న మంట మీద అలాగే వదిలేద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమోటా ముక్కలు బాగా మెత్తబడి ఉంటాయి. అంతే అండి. ఇలా టమోటా ముక్కలు మెత్తబడిన తర్వాత మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని వేసేసుకుందాం. ఈ ఉల్లికాడలు మా ఇంట్లోనే కుండీల్లో పెంచుకున్నవండి, చాలా లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగా అర నిమిషంలో ఇవి మగ్గిపోతాయి. అంతా బాగా ఒకసారి కలిపేసుకుందాం, మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 టీ స్పూన్ కారం పొడి వేసుకున్నాను. అలాగే 1.5 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. తర్వాత ఉప్పు, మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం, మరో అర టీ స్పూన్ ఇప్పుడు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పొళ్ళు వేసి కలుపుకునేటప్పుడు కూడా మంట సిమ్లోనే ఉంటే మనకు పొళ్ళు అనేది మాడిపోకుండా రంగు మారకుండా ఉంటాయి. సో సిమ్లోనే మంటని పెట్టేసుకొని ఈ పొళ్ళంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని చిన్న టీ గ్లాస్ నిండా నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏది సరిపోకపోతే కూడా ఈ టైంలో వేసుకొని కలిపేసి మనం ఆల్రెడీ ఉడికించుకున్న గుడ్లను వేసేసుకోవాలి.
ఈ గుడ్లకి నేను ఇలా 4 ఘాట్లు ఉండేటట్టు పెట్టుకున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా గుడ్డులోకి బాగా దిగుతుంది. తినేటప్పుడు గుడ్డు మంచి రుచి ఉంటుంది. అంతే అండి. నేనైతే ఇక్కడ అర డజన్ గుడ్లు ఉడికించుకొని వాటిని ఇలా 4 ఘాట్లు పెట్టేసి వాటిని అన్నీ కూడా ఇందులో వేసుకొని ఈ కూరలో బాగా కలిసే విధంగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనం వేసుకున్న నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఒక్కసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కూడా తినచ్చండి, కానీ ఇంకా కొద్దిగా నీళ్లు ఎగిరిపోతే మనకి ఈ ఇగురు చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంటే రుచి అంత అనిపించదు. సో నేను ఇంకొద్దిసేపు అంటే మరో అర నిమిషం ఉడికించుకుంటాను. చివరగా కొద్దిగా పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే సన్నగా చాప్ చేసిన కొత్తిమీర మూడు కూడా వేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి అర నిమిషం అలాగే వదిలేసామంటే ఇందులో నూనెంతా కూడా పైకి తేలి కూర మంచి రుచిగా తయారవుతుంది. అప్పటి వరకు మనం ఈ కూరని మూత పెట్టేసి సన్న మంట మీద అలాగే వదిలేద్దాం. మనం వేసుకున్న గరం మసాలా, మిరియాల పొడి, కొత్తిమీర కూరలో బాగా కలిసిపోవాలి. అప్పటి వరకు గుడ్లు చిదిరిపోకుండా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక అర నిమిషం అలాగే వదిలేయాలి. చూసారు కదా, నూనెంతా తేలింది. ఇలా తేలితే కూర చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇందులో ఉన్న పులుసు కూడా బాగా చిక్కుపడి ఇగురు తయారైపోయింది. అంతే అండి. ఇలా వేడివేడిగా మనం ఈ ఉల్లికాడలు వేసిన ఎగ్ కర్రీని సర్వ్ చేసేసుకోవాలి. చెప్పాను కదండి, వేడివేడి అన్నంలో బాగుంటుంది, చపాతీ పూరీలోకి బాగుంటుంది, అలాగే జొన్న రొట్టెలు రాగి రొట్టెల్లో కూడా బాగుంటుంది. తర్వాత రసం, పప్పుచారు అలా చేసుకొని ఇలా ఇగురు పక్కన పెట్టుకొని కూడా హ్యాపీగా తినొచ్చండి. ఓకే అండి, మా ఈ ఉల్లికాడలు వేసిన egg curry మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.